సార్ ఎలా ఉంది సార్ అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్నారు కదా, ఎట్లా ఉంది భోజనం?
చాలా బాగుందండి. పెరుగు, పచ్చడి, ఒక సాంబారు, ఒక కూర, ఒక తినడానికి సరిపోద్ది. చాలా మేము లేబర్ పని చేస్తాం. ఇదివరకు అయితే 100 రూపాయలు 80 రూపాయలు పెట్టి బయట భోజనం చేసేవాళ్ళం. ఆ బాధ లేకుండా తగిన టయానికి భోజనం వస్తుంది. సాయంత్రం పూట పెడుతున్నారు, పొద్దున పూట టిఫిన్ పెడుతున్నారు. అన్నీ చాలా బాగున్నాయి. నాకు మట్టుకైతే చాలా నచ్చింది.
అంటే దీన్ని అంటే ఇలా అనకూడదు, వైసీపీకి సంబంధించి చాలా మంది ఇది 5 రూపాయలకి ఏం పెడుతున్నారు, ముష్టి అన్నం పెడుతున్నారు అని చెప్పి చాలా మంది ట్రోల్ చేశారు కదా.
ఈ రోజుల్లో 5 రూపాయలకి ఏమొస్తుందండి? ముష్టాన్నం అంటే అది కూడా పెట్టేవాళ్ళు లేరు కదండి. ఈ రోజు ఎంతమంది తింటున్నారంటే అది ఒక ఇదే కదా, ప్రభుత్వం ద్వారా వచ్చిందే కదా. పోయినసారి అది కూడా లేదు కదా. వర్కర్లు చేతి పని చేసుకున్న వాళ్ళు, ఖాళీగా ఉన్నోళ్ళు ఎంతోమంది బాధపడుతున్నారు. ఆ భోజనం ఇప్పుడు వస్తుందంటే ఒకరోజు పని లేక, వారం రోజులు పని లేపని తినైనా బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆడవాళ్ళు వస్తున్నారు, అందరూ వస్తున్నారు. నాకైతే చాలా బాగుందండి.
చాలా బాగుంది. అంటే ప్రతి పేదవాడు భోజనం చేయాలి అని చెప్పి 5 రూపాయలకి ఈ పథకం ప్రతి ఒక్కరికి అందాలని చెప్పి చంద్రబాబు గారికి ఏం చెప్తారు ఈ పథకం పెట్టినందుకు?
ఈ పథకం పెట్టడం వల్ల చాలామంది లేని వాళ్ళు కూడా బతుకుతున్నారు. ఇలా చేసుకున్నాం అనుకో, ఇంకా కొంతమంది ఇంకా డెవలప్ అవ్వచ్చు. ఇంకా కొన్ని పథకాలు పెట్టడానికి కూడా బాగుంది. అందరూ సహకరించంటే ఇంకా బాగుంటుంది.
అంటే ఈ పథకం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు, రోడ్డు మీద ఉన్న వాళ్ళు ఎవరెవరో తింటున్నారు ఈ పథకం వల్ల అని చెప్పి గత ప్రభుత్వం వాళ్ళు ఈ పథకాన్ని రద్దు చేసేశారు కదా.
అవునండి, అప్పుడు రద్దు చేస్తారు మనకి, ఇంకా దానివల్ల మనకు తెలియ. ఇప్పుడు అనుకోండి, నేను ఒక 400 500 సంపాదిస్తున్నాను. అదే భోజనానికి 2 పూటల ఒక 150 రూపాయలు అంతా ఖర్చు అయిపోద్ది, ప్రయాణాలకి అయిపోద్ది. ఈ భోజనం వల్ల కొంచెం ఒక 100 రూపాయలు ఇంట్లో ఆదాయం ప్రతిరోజు ఇంట్లో పెట్టేటట్టు అవుతుంది కదా. అవునండి, ఆదా అవుతుందండి.
కొంత డబ్బులు ఆదా అవుతున్నాయి పేదవాళ్ళందరూ. ఎలా ఉందండి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 7 నెలలు అవుతుంది కదా, ఈ 7 నెలల పరిపాలన చూస్తుంటే ఏమనిపిస్తుంది మీకు?
ఈ 7 నెలల పరిపాలన చూస్తే కొంచెం బాగానే ఉందండి. కొంచెం రోడ్లు మరమ్మతులు కానీ కొన్ని కానీ అన్నీ బాగానే ఉంది.
జగన్ ప్రభుత్వంలో ఎలా ఉండేదండి 5 ఏళ్ళు?
జగన్ ప్రభుత్వంలో కూడా బాగానే ఉండేది కదండి, ఇలాంటి కొన్ని పేదవాళ్ళకి ఇలాంటి భోజనాలు పథకాలు అవన్నీ అని ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో బాగానే ఉంది.
పనులు దొరుకుతున్నాయండి? గతంలో పనులు దొరికేవి కాదు అనేవాళ్ళు.
ఇప్పుడు పనులు దొరికి బాగానే ఉన్నాయండి. ఈ 5 నెలలు బాగానే ఉన్నాయండి పనులు.
మన రాష్ట్రం మరి
నేను బైండింగ్ షాప్ చేస్తానండి. ఈ నెల డైరీల పని అవి బాగానే ఉంది. పనులన్నీ గ్యారెంటీ బాగానే ఉన్నాయండి, మాకు బాగానే ఉన్నాయి.
పనులు బాగానే దొరుకుతాయి. రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అంటారా మరి?
చెందిద్దండి. కూటమి అంటే ఇప్పుడు నలుగురు ముగ్గురు కలిసేటప్పుడు బయట వాళ్ళు కూడా మనిషి సలహా ఇస్తూ ఉంటారు. 4 పార్టీలు ఏమైనా తప్పు జరిగినా చెప్తా ఉంటారు. దానివల్ల ఒక పాలన కంటే నలుగురు కూటమి కాబట్టి ఈ పని తప్పు చేసావని ఖండించే కూటమిలో ఉంది కదండి. దానివల్ల బాగానే ఉంటుందని నమ్ముతున్నాం.
ఎలా ఉంటుందన్న 5 రూపాయల భోజనం అన్నా క్యాంటీన్లో?
రూ. 5 కంటే పర్వాలేదు. నేను మామూలుగా ఉద్యోగాల కోసం స్టడీ టీచర్ జాబ్ కోసం చదువుకుంటున్నా. దానివల్ల నాకు చాలా ఖర్చు మిగులుతుంది. దీనివల్ల రూ. 5 ఉదయం, సాయంత్రము, మధ్యాహ్నం గానీ.
ఒకటి ఏంటంటే మనం ఇక్కడ ఎక్కువ ఈ ఈ బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ కానీ ఈ ఏలూరు రోడ్డు ఎక్కడా లేదు అన్న క్యాంటీన్. అందువల్ల ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి చేస్తున్న వల్ల కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు నేను వన్ అవర్ ఎండలో నిలబడ్డా. ఏలూరు రోడ్లో కానీ ఇక్కడ బీఆర్టీఎస్ రోడ్లో కానీ ఒక్క anna canteen కూడా లేదు. దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం.
చాలా ఇబ్బంది పడుతుంది.
గుణదల కానీ రామవరప్పాడు ఎక్కడా లేదు.
అంటే 5 రూపాయలకే ఉచితంగా, అంటే 5 రూపాయలకే తక్కువ ధరకే భోజనం పెట్టాలి, ప్రతి పేదవాడు భోజనం చేయాలనే ఉద్దేశంతో అయితే అన్నా క్యాంటీన్గా స్టార్ట్ చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. అంటే అన్నా క్యాంటీన్ పెట్టడం వల్ల ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే ఏం చెప్తారు?
మామూలుగా నిరుద్యోగులు కానీ మామూలుగా కూలీ చేసుకునే వాళ్ళు కానీ 100 రూపాయలు పెట్టి భోజనం ప్రతి పూట తినలేరు కాబట్టి ఇది చాలా ఉపయోగపడుద్ది. అంతేకాకుండా రుచికరం కూడా ఉంది, పర్వాలా.
అంటే 5 రూపాయలకి ఏముంటుంది? ఒక నాణ్యత లేని భోజనం ఉంటుంది. ఒక చౌక అంటే 5 రూపాయలు ఇస్తున్నారు కాబట్టి అసలు క్వాలిటీ ఉండదని చెప్పి చాలామంది అంటుంటారు కదా. అంటే చాలామంది వైసీపీ వాళ్ళు కూడా అన్నారు 5 రూపాయలకి ఏం దొరుకుతుంది, ఒక ముష్టాన్నం ఇస్తున్నారు, ఎవరో రోడ్ల మీద తిరిగే వాళ్ళు తింటున్నారు అని చెప్పి చాలా తక్కువ చేసి మాట్లాడడం కూడా జరిగింది గతంలో.
అదేం లేదు, క్వాలిటీగానే ఉంది. కాకపోతే కొంచెం ఈ అన్న క్యాంటీన్లు సరిగా వర్క్ చేస్తున్నాయి ఆ ఆఫీసర్స్ కానీ వస్తే కొంచెం అలాంటి మాటలు ఏమి ఉండలేకుండా పర్ఫెక్ట్గా చేస్తారు వీళ్ళు కూడా.
చంద్రబాబు గారు మరి విజన్ 2047 అంటున్నారు, నమ్మకం ఉందా? చేయగలుగుతాడు ఆయన? స్వర్ణాంధ్ర 2047 అంటున్నాడు ఆయన.
చేయగలుగుతారండి.
అంటే దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా మారుస్తాను అని చెప్తున్నారు.
ఎందుకంటే అతనికి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి కొన్ని సిస్టమ్స్ వల్ల కొన్ని ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఈ 10 ఏళ్లలో ఖచ్చితంగా అవుతుంది.
గత 5 ఏళ్ళకి ఇప్పటికి తేడా ఏంటంటే ఏం గమనించారు? గత 5 ఏళ్ళు ఒక పరిపాలన చూశారు జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు 7 నెలలు అవుతుంది. What is the difference అంటే ఏం చెప్తారు?
అప్పుడు పరిపాలన అనేది అస్తవ్యస్తంగా ఉండేది, ఒక సిస్టమ్ ప్రకారం జరిగేది కాదు. ఇప్పుడు ఏంటంటే కొంచెం సిస్టమ్ ప్రకారం జరుగుతుంది కాబట్టి కొంచెం అందరికీ బెటర్గా అనిపిస్తుంది.
మరి దావోస్ వెళ్ళారు చంద్రబాబు కావచ్చు, లోకేష్ కావచ్చు, ఇంకా మీ రిమైనింగ్ సెంట్రల్ మినిస్టర్ కావచ్చు. సో ఎట్లా ఉండబోతుంది మన ఏపీకి పెట్టుబడులు వస్తాయంటారా?
ఇదివరకు మనకి హైదరాబాద్లో ఉన్నట్టు చంద్రబాబు నాయుడు అక్కడ కంపెనీలు పెట్టాడు కాబట్టి మనకు కూడా ఈ అమరావతి డెవలప్ అయ్యి వైజాగ్ కానీ ఇక్కడ కానీ IT కంపెనీలు వచ్చే అవకాశం ఉంటుంది ఆ పెట్టుబడుల వల్ల, ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి.
గతంలో ఎక్కడ డెవలప్మెంట్ లేదని చెప్పేవారు ఆంధ్రాలో. సో మరి ఇన్ ఫ్యూచర్ ఏపీ బాగా డెవలప్ అవుతుంది అంటారా? చంద్రబాబు, లోకేష్ IT మినిస్టర్గా ఉన్నారు కదా, అండ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా ఆయన ఉన్నారు, హ్యూమన్ రిసోర్స్ మినిస్టర్. సో ఎలా అనిపిస్తుంది ఆయన వర్కింగ్?
కొంచెం డెవలప్గానే ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే వీళ్ళు ఒక సిస్టమ్ ప్రకారం చేస్తున్నారు కాబట్టి ఫస్ట్ రోడ్లు, పేదలకు అన్నము, ఇట్లా ఉచిత బస్సు, ఇట్లా ఒక్కొక్కటి హామీలన్నీ నెరవేరుస్తున్నారు కాబట్టి ఇప్పుడు పర్వాలేదు అనిపిస్తుంది అందరికీ.
క్యాంటీన్ల వల్ల అయితే పేదలకు అందరికీ ఉపయోగపడుతుందని చెప్తారు.
ఉపయోగపడుతుంది.
స్వామి.
స్వామి గారు ఏం చేస్తుంటారు బాబాయ్?
Cycle repairing.
Cycle చెప్పారా? ఓకే, మధ్యాహ్నం కట్టేసి వచ్చారా భోజనంకి?
అవునండి,
ఎలా ఉంది బాబాయ్, 5 రూపాయలకే భోజనం ఇస్తున్నారు కదా అన్నా క్యాంటీన్లో, బాగానే ఉందా?
బాగానే ఉందండి.
మరి గతంలో అన్నా క్యాంటీన్ ఉండేది కాదు కదా, గత 5 ఏళ్ళు అన్నా క్యాంటీన్ లేవు, అప్పుడు ఎట్లా తినేవారు మరి?
వాటిలో ఎట్లా తిప్పలు, ఒక రోజు తిని ఒక రోజు తినపోయేవాళ్ళు. ఇప్పుడైతే రోజు తినచ్చు, పెందలకాడ వచ్చి ఏమండి, ఇదే బెటర్. పని చేసుకునే వాళ్ళకి సరిపోద్ది.
అంటే పేదవాళ్ళు ప్రతి ఒక్కరు భోజనం చేయాలనే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు కదా, సో మీలాంటి వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్నా క్యాంటీన్లు అంటే ఏం చెప్తారు?
అంటే పనులు లేని దాని మీద ఇదే బెటర్గా ఉంది. బయట అంటే 100 రూపాయలు ఇచ్చి తినాలి, ఇక్కడే బెటర్. 2 పూటలు తింటే 10 రూపాయలతో అయిపోద్ది.
బాగానే ఉంటుంది, టేస్ట్ బాగానే ఉంటుందా?
బాగానే ఉంటుంది సార్.
ఏదో 5 రూపాయలు పెడుతున్నామని ఎట్లా అంటూ ఎలా పడితే అలా పెడుతున్నారు.
లేదండి, బాగానే ఉంటుంది, బాగానే ఉంది, సరిపోద్ది.
అంటే ఓవరాల్గా ఎలా ఉంది చంద్రబాబు ప్రభుత్వ పనితీరు?
బాగానే ఉంది, ఇప్పటి వరకు బాగానే ఉంది.
గతంలో జగన్మోహన్ రెడ్డి పనితీరు ఎలా ఉండేది?
ఆయన అంటే ఇంకా ఆయన తీసేశాడు కాబట్టి ఏమి లేదు, అది పెట్టాడు కాబట్టి అందరికీ ఉపయోగం, మంచిదే,
మంచిదే. ఏం చెప్తావు మరి చంద్రబాబుకి, మీకు 5 రూపాయలకి అన్నం పెడుతున్నాడు కదా,
మంచిదే. ఇంకా అలా నాయకుడు ఉంటాం మంచిదే దేశానికి.
ఎలా ఉందండి అన్నా క్యాంటీన్లో భోజనం?
భోజనం బాగానే ఉంది.
అంటే ఎవరైతే భోజనం 5 రూపాయలకి తక్కువ ధరకే గవర్నమెంట్ వాళ్ళు ఇస్తున్నారు కదా, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత
మంచి పద్ధతి అండి. ఇక చంద్రబాబు మంచి పని చేసాడండి.
క్వాలిటీ అంతా బాగానే ఉంటుంది, ఏదో 5 రూపాయలకి ఇస్తున్నాం అని చెప్పి
పర్లేదండి, బాగానే పెడుతున్నారు.
టేస్ట్ అంతా బాగానే ఉంది.
ఓకే అండి, బాగానే ఉంది.
అంటే ఈ విధంగా తక్కువ ధరకు 5 రూపాయలకి భోజనం పెట్టడం వల్ల మా పేదవాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుంది?
సాయం చేసినట్టు ఉంటుందండి. పేదవాళ్ళ రోడ్డు మీద చాలామంది ఉన్నారండి, వాళ్ళందరూ సాయం చేసినట్టు ఉంటుందండి.
ఒకవేళ అన్నా క్యాంటీన్ లేకపోయి ఉంటే మీ పరిస్థితి ఏంటి? ఎక్కడ తినేవారు ఏంటి?
కదండి, అన్నం దొరకపోయేదండి, కనీసం ఒక పూట కూడా దొరకపోయేది. 3 పూటలు పెడుతున్నారు కాబట్టి మంచి పద్ధతి అండి. టిఫిన్, భోజనం, మళ్ళీ నైట్ భోజనం చాలా మంచి పద్ధతి అండి. Thanks అండి.
ఏంటి ఇక్కడ ఎలా ఎంత తీసుకుంటారు? వచ్చేటప్పుడు ఎంత ఛార్జ్ చేస్తారు లైన్లో?
లైన్ అంటే 5 రూపాయలే అండి. 5 రూపీస్ తీసుకుని టోకెన్ ఇస్తారు.
ఉదయం ఏం పెడుతుంటారు?
ఇడ్లీను పూరి పొంగల్ పెడతారండి.
సాయంత్రం?
సాయంత్రం ఆ భోజనం, మధ్యాహ్నం భోజనం, సాంబారు, ఒక కర్రీ, చట్నీ, పెరుగు.
పెరుగు కూడా బాగానే ఉన్నట్టుంది.
పెరుగు కూడా బాగానే ఉంది.
నీళ్ళ.